హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అయితే ఫుల్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మా పాపకి ఎందుకో స్కూల్ లేదు. ఈరోజు ఇంకా స్కూల్ లేదని రాత్రి టెన్ థర్టీకి అయితే మెసేజ్ పెట్టేశారు. ఇంకా లేటుగా లేసామన్నమాట. లేదు అంటే స్కూల్ ఉంటే ఫైవ్ థర్టీకి అలా లేచి ఇప్పుడు సెవెన్ ఎయిట్ కల్లా పంపించేయాలి కదా. పొద్దున్నే లేచి అయితే రెడీ చేసి నేనే తీసుకెళ్తాను. ఒక్కొక్కసారి వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్తారు. ఇక ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిల్లలు ఉంటే ఇక ఇంతే కదా. ఈరోజు అయితే స్కూల్ లేదు, ఇంకా లేటుగా లేసాము. ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అయ్యింది. నిన్న ఫుల్ వర్షం అంటే తుప్పర్లు తుప్పర్లు పడతా ఉంది, బట్టలు కూడా ఆరలేదు, వేడిగా ఉంటుంది. ఇప్పుడైతే బట్టలు మడతేసి ఇక స్నానం అయి చేసేసి దేవుడు పూజ అయితే చేసుకుని ముందులు మా పాప టిఫిన్ అయితే పెట్టాలి, లేదంటే నన్ను తింటది. ఇంకా ఫుల్ వీడియో తీసి ఇప్పుడైతే ఇదిగోండి తలస్నానం అయితే చేసేసాను. ఇప్పుడైతే పూజ చేసుకోవాలి. బట్టలు కూడా ఉతికేసాను, అవి కూడా ఆరేసి రావాలి. ఇంకా బెడ్షీట్ అంతా మార్చేసి ఇల్లంతా మాప్ పెట్టేశాను. ఈ వైట్ టైల్స్ అయ్యేటప్పటికి తలస్నానం చేస్తే జుట్టు అంతా ఈ టైల్స్ మీదే ఉంటుంది. నాకైతే చిరాకేస్తుంది. రోజు రెండు మూడు సార్లు అయితే రుద్దుకోవాల్సి వస్తుంది. నేను నా పని ఈ టైల్స్ తుడవడానికే అయిపోతుంది అనమాట. ఇప్పుడు వెళ్ళి బట్టలు అయితే ఆరేసి దేవుడు పూజ అయితే చేసి వీడియో కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి పూజ అయితే చేసాను, బట్టలు కూడా ఆరబెట్టేశాను. మా పాప చూసారా సైకిల్తో ఆడుతుంది, ఇంట్లో సైకిల్తో ఆడుతుంది. ఇంకెక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, మరి ఇంట్లోనే పెట్టుకోవాలి సైకిల్. ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి వర్షం అలా పడితే చేసి పన్నీర్ కర్రీ అయితే చేద్దామని చూస్తున్నాను. ఏం చేయాలో తాగుతానంటే కాసి ఇచ్చేసేస్తాను, లేదా పన్నీర్ చేసేసి
పాలు తాగుతా. పాలు తాగుతా.
పాలు తాగిద్దంట. ఇప్పుడైతే టిఫిన్ చేసేసి పెట్టేయాలి. మా బావ అయితే పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఏ టిఫిన్కి రానని చెప్పేశారు. మధ్యాహ్నం అన్నానికి వస్తారు. ఆయన వచ్చేలోగా లంచ్ కూడా రెడీ చేసేయాలి. నూడిల్స్ అయితే మ్యాగీ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా నాకైతే ఇదిగోండి కీరా అయితే కట్ చేసి తెచ్చుకున్నాను. రాత్రి ఫుల్గా తిన్నాను అనమాట. అందుకని ఈ పూట కీరా తినేసి మధ్యాహ్నం అన్నం అయితే తింటాను. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ అయితే తాగాను. ఇదిగోండి మా పాప అయితే తింటుంది. ఇంకా వంట అయితే చేయాలి. మా బావ మధ్యాహ్నం అన్నానికి అయితే వస్తారని చెప్పాను కదా. ఇంకా వంటకి ఏం చేయాలో చూడాలి. పాలు తాగుతావా?
తాగుతా.
తాగుతావా? చూసారా చెమటలు అసలు ఫుల్గా ఇప్పుడే స్నానం చేసి వచ్చాము, కానీ ఫుల్ చెమటలు అంటే చెమటలు, ఫుల్ హీట్ అవుతుంది. మళ్ళీ బయట మబ్బు పట్టే ఉంది. ఏంటో అసలు ఈ హీట్గా అసలు ఉండలేకపోతున్నాము. ఇదిగోండి మంచిగా ఇల్లు స్మెల్ రావడానికి ఒక ధూప్ స్టిక్స్ అయితే దొరికినాయి. అయితే అవైతే తెచ్చి ఇక్కడ పెడతాను అనమాట. ఇదిగోండి ఎంత స్మెల్ వస్తుందంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. దేవుడి కాడ పూజ అయిపోగానే కంపల్సరీగా ఇదైతే ఇల్లంతా పెడతాను. మనం మన ఇంటికాడ ఎలా ధూపం అయితే వేసుకుంటామో ఇక్కడ కూడా నేను ఇలాగే స్టిప్స్ అయితే తెచ్చుకుని పెట్టుకుంటాను. నాకు అలా ఇల్లంతా ఒక మంచి స్మెల్గా ఉంటే నా మైండ్ అంతా పనిచేస్తుంది, లేదు అంటే పిచ్చి పిచ్చిగా అయిపోతాను అనమాట. ఇక అందుకనే ఇప్పుడైతే అది అక్కడ పెట్టేశాను.
ఇటు చూడు. ఇప్పుడు ఇక నేను కూడా తినేసి ఇంకా అంట్లు నైట్ పూట అంట్లు కూడా మొత్తం కడిగేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను. నాకు పొద్దున్నే లేచి వెళ్ళంగానే వంటగది క్లీన్గా ఉందంటే నాకు బాగా నచ్చుతుంది. అందుకనే పొద్దున్న పూట నైట్ పూట అన్నం అవన్నీ తినంగానే క్లీన్ చేసి పెట్టేసేస్తాను. మా బావ ఒకవేళ లేటుగా వస్తే అప్పుడు ఇక కడగను, ఇక మార్నింగే లేచి చేస్తాను అనమాట. ఈరోజు ఎటు పాప స్కూల్ లేదుగా, కొంచెం లేటుగా చేసినా ఏం కాదు. అందుకే ఇంకా ఇప్పుడైతే తినేసి కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే మా పాప బయటకైతే వెళ్ళిపోయింది ఆడుకోవడానికి. ఇదిగోండి పప్పు అయితే నానబెట్టేసాను. నానబెట్టేసి ఒక అరగంట ఆగి ఇప్పుడు అరగంట అయిపోయింది. నేనైతే పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఒక టమోటా, ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. కోసి దాని మీద వేసేసి కుక్కర్ అయితే మూడు విజిల్లు అయితే పెట్టేయాలి. ఇప్పుడు ఇదిగోండి అన్నం కూడా అయితే అయిపోయింది. అన్నం కూడా అయిపోయింది. ఇటు పక్కన పాలు కూడా కాసాను. ఇంకా పాప ఇప్పుడు ఆడుకున్న ఆడుకుని వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత పాలు కొంచెం బ్రెడ్ అయితే ఇస్తాను. ఇదిగోండి కీర అయితే కొన్ని ముక్కలు అయితే తిన్నాను, తినలేకపోయి ఇక పక్కన అయితే పెట్టేశాను. కాసేపు ఉండి తింటాను. ఇంకా ముందుగా పప్పు అయితే పెట్టేయాలి. ఇక రేపుటికి దోశలకి అయితే నానేయాలనుకుంటున్నాను. రేపు దోశలకి అయితే పెట్టేయాలి. ఇంకా రేపు పొద్దున్నే స్కూల్ ఉంటుంది పాపకి. ఇవాళ పేరెంట్స్ మీటింగ్ కూడా అన్నారు, కానీ ఇవాళ స్కూల్ ఎందుకు లేదో మరి తెలీదు. గవర్నమెంట్ టైము లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇంక ఇప్పుడు వర్క్ అయితే చేయాలి. మా బావ అయితే అన్నానికి వస్తారు. ఇంకా చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇక్కడైతే పప్పు అయితే నానబెట్టేశాను. రెండు మూడు సార్లు కడుక్కుని ఇక్కడైతే పెట్టేశాను అనమాట. ఇదైతే పొట్టి పప్పు. నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను, మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అన్నీ ముందుగానే అన్నీ పట్టించుకుని తెచ్చుకుంటాను. గోధుమ పిండి అవంటే ఇక్కడే ఇస్తారు. ఇదిగోండి పప్పు కూడా పెట్టేశాను. అన్నం కూడా అయితే ఉడికిపోయింది. ఇంకండి పప్పు అయితే ఉడికిపోయింది. తాలింపు కూడా వేసేసాను. ఇదిగోండి ఇగో ఊరమిరగాయలు అప్పడాలు అయితే వేపేసాను. అన్నీ ఇక్కడే పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే మా బావ వచ్చిన తర్వాత ఇక తింటమే. ఇప్పుడు పాపనైతే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. పప్పు ఊరినే సింపుల్గా అయితే చేశాను. ఇంక ఈరోజు అయితే కూరగాయలు అయితే ఇస్తారనమాట. బుధవారం బుధవారం మా ఇంట్లో పప్పు లేకపోతే రసమో ఏదో ఒకటి ఉంటుంది. ఎందుకంటే బుధవారం బుధవారం మాకైతే కూరగాయలు అయితే ఇస్తారు. అవి తెచ్చుకోవడానికి తెచ్చుకుంటాము. ఇంకా మళ్ళా బయట నుంచి తీసుకొస్తే ఇస్తారు చూసి దాన్ని బట్టి. మీరైతే మా వీడియోని చూసేసి వెళ్ళకండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి. బట్టలు అయితే ఆరిపోయినాయి, ఇప్పుడే తీసుకొచ్చాను. ఫుల్ వర్షం పడేలాగుందని తీసుకొచ్చేసాను బట్టలు. మధ్యాహ్నం అయితే మా బావ వచ్చాడు, అన్నం అయితే తినేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ బట్టలు అయితే అన్నీ మడతేసుకోవాలి. కొన్ని ఆరిని కొన్ని ఆరలేదు. వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. మరి ఏంటో ఇక్కడ బట్టలు ఒక్కో టైం ఆరుతాయి, ఒక్కో టైం ఆరవు. ఇది ఆరలేదు మా బావది. ఆపేసి ఆపేసి.
ఇప్పుడు అన్నం తిన్నవి కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, అవి కూడా తోమేసేయాలి. అది కూడా తోముతూ చూపెడతాను. ఇంకా అంతే. ఇంకా కాసేపు అయితే మా పాపకి కింద సైకిల్ తీసుకెళ్ళి అయితే ఆడిపియాలి. ఆడిపించిన తర్వాత ఇంకేమన్నా ఉందేమో చూపెడతాను. ఇదిగోండి మా ప్రిన్సెస్. ఇప్పుడైతే పొద్దున్న అన్నం అవన్నీ తినేసిన తర్వాత గిన్నెలు అయితే ఇన్ని అయినాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ తోమేసి అంట్లయితే కడగటం అయిపోయింది. ఇదిగోండి ఇక్కడైతే పెట్టేసుకున్నాను ఈ ట్రబ్లో. ఇప్పుడైతే ఇదిగోండి పొద్దున్న నానబెట్టుకున్న ఈ తొక్కపప్పు అయితే లైట్గా తొక్కు అయితే తీసుకుని కడిగి పక్కన పెట్టుకుంటాను. నా ఇప్పుడైతే టైము ఫోర్ అవుతుంది. ఇక ఇప్పుడే ఇడ్లీ అట్టుకి కూడా పిండి వేసేసి పక్కనైతే పెట్టేసేస్తాను. కొంచెం పులిసిద్ది కదా అందుకే. ఇప్పుడే బియ్యము పప్పు అయితే కడిగేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇది మిక్సీ వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అట్లు పిండి కూడా వేసాను. ఇక ఇప్పుడైతే పని మొత్తం అయిపోయింది. మా పాపనైతే కాసేపు సైకిల్ మీద తిప్పుకుని తీసుకొస్తాను. తీసుకొచ్చిన తర్వాత ఒక గంట రెండు గంటలు అయితే వర్క్ రాపిస్తాను. రేపు మార్నింగే మళ్ళీ స్కూల్ ఉంది. ఏం చెప్తారో ఏమో కూడా తెలియదండి. నేనే ఇంట్లోనే నేర్పించుకుంటాను ఎక్కువ శాతం మా పాపకి. ఆ స్కూల్లో ఒకరోజు చెప్తారో రెండు రోజులు సెలబ్రేషన్, అసలే స్కూల్ హాఫ్ డే స్కూలు, వీళ్ళు చెప్పేది ఇంకా ఇంకా అంతంత మాత్రము. ఇంకేం చేస్తామో ఇంకా మనకే తప్పదు కదా, మనమే నేర్పించుకుంటూ ఉండాలి కదా. అందుకే ఇప్పుడు కాసేపు అయితే మరీ ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది తనకి. ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట అయితే తీసుకెళ్ళి ఇప్పుడైతే పాప అయితే వర్క్ రాస్తుంది అనమాట. ఇంకా నైట్ డిన్నర్కి అయితే చపాతీ అయితే చేశాను. రాయు రాయి ఏబిసిడీలు వన్ టూ త్రీలు హిందీ అలా ఇవన్నీ మొత్తం రాయి.
రాయను.
రాయి రాస్తుందండి, అలాగే అంటది, మొత్తం రాస్తుంది. ఇప్పుడైతే నైట్ నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంకా చపాతీ చేసుకుని, చపాతీలు కూడా కాదు రొట్టెలు పొయ్యి మీద కాల్చుతాను. ఇంకా అంతే. పొద్దున్నైతే పప్పు ఉంది, ఇక తిని పడుకోవటమే. ఇంకా స్నానం అయి చేసి ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.